సాదిక్ గారు ఉన్నారండి. సాదిక్ గారు గుడ్ మార్నింగ్ అండి, పొలిటికల్ అనలిస్ట్.
నమస్తే అండి. నమస్తే అండి.
సాదిక్ గారు, చూస్తున్నాం దాదాపుగా రెండు రాష్ట్రాల్లో కూడా ఎగ్జిట్ పోల్స్ చూస్తే బీజేపీకి అంటే ఎన్డీఏ కూటమికే మొగ్గు చూపే అవకాశాలు కనిపించాయి. మనం ఎప్పుడో చూస్తూ ఉంటాం ఎగ్జిట్ పోల్స్ ఎప్పుడో ఎగ్జాక్ట్ పోల్స్ కాదు, కొన్ని కొన్నిసార్లు అవి భిన్నంగా వస్తుంటాయి, దాన్ని నమ్మడానికి లేదనుకున్నప్పుడు కూడా ఈసారి ఎందుకో ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ అవుతాయా అనే ఒక అనుమానం వస్తుంది. అయితే ఇక్కడ మనకి మహారాష్ట్ర విషయానికి వస్తే ఇంతకు ముందు సత్యం గారు చాలా పాయింట్స్ చెప్పున్నారు. మహారాష్ట్ర ఎలక్షన్స్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రెండు పార్టీలు కూడా, సెలబ్రిటీలు కావచ్చు, లేదంటే ఆయా రాష్ట్రాల్లో కాంగ్రెస్ అధికారం ఉన్నటువంటి రాష్ట్రాల్లో కావచ్చు, బీజేపీ అధికారం ఉన్నటువంటి రాష్ట్రాల్లో కావచ్చు, ప్రధానంగా లీడర్స్ కూడా వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా మనకి స్టిల్ ట్రెండ్స్ అనేవి ఇండియా కూటమికి, సారీ ఎన్డీఏ కూటమికి అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఎట్లా చూడొచ్చు అంటారు? ఏమన్నా మారే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయి మీ విశ్లేషణ ప్రకారం?
అంటే ఇప్పుడు లాస్ట్ టైం మనం హర్యానా ఎన్నికలప్పుడు చూసాం కదా,
అవును
స్టార్టింగ్ లో మొత్తం ఒక 1-2 అవర్స్ వరకు మీరు గమనించి ఉంటారు కూటమి వచ్చేస్తుంది అని చెప్పి. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా బీజేపీ పుంజుకుంది.
అవును.
అంటే ఎగ్జిట్ పోల్స్ ని మనం ఎగ్జాక్ట్ పోల్స్ గా ఎందుకు చెప్పలేకపోతున్నామంటే చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే అమ్మా, ప్రజల నాడి ఏదైతే ఉందో గుర్తుపట్టడం చాలా కష్టమైపోయింది. It is very difficult.
Yes.
హర్యానాలో ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా అవుట్ అయిపోయాయి. ఇక్కడ మహారాష్ట్రకు వచ్చేసరికి మహారాష్ట్ర చాలా మీరు అన్నట్టు కీలకమైన ఎన్నికలు ఇవి. ఇవి ఎంత కీలకమైన ఎన్నికలంటే బీజేపీకి ఇప్పుడు బీజేపీ అక్కడ మళ్ళీ వస్తూ అంటే బీజేపీ కనుక తిరిగి ఎన్నికైతే షిండేని, ఇప్పుడు షిండేని ఎప్పుడైతే విభజించారో అక్కడ ఒక 4-5 కారణాలు ఉన్నాయి. షిండేని ఎప్పుడైతే శివసేనను విభజించారో, తర్వాత అజిత్ పవార్ ఎన్సిపిని విభజించారో, శరద్ పవార్ అజిత్ పవార్ని విభజించారో, అక్కడ ప్రజల్లో ఒక కోపం ఉంది రాజకీయాల్లో, ఈ ఎన్డీఏ కూటమి పైన, ఎన్డీఏ పైన ఒక కోపం ఉంది. ఆ కోపాన్ని పార్లమెంట్ ఎన్నికల్లో తీసేసుకున్నారు, అక్కడికి అయిపోయింది. పార్లమెంట్ ఎన్నికలు క్లోజ్ చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి తిరుగులేని విజయాన్ని చూపించారు, పర్వాలేదు అనిపించారు, అక్కడికి అయిపోయింది. కానీ రాష్ట్ర ఎన్నికలకు వచ్చేసరికి అవే రాష్ట్ర ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికల్ని రిపీట్ చేస్తాయా అనే ఒక పెద్ద అంశం ముందుకు వచ్చింది. ఇప్పుడు విదర్భ నుంచి మనకు కొద్దిగా డిఫరెంట్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు అజిత్ పవార్, ఇప్పుడు శరద్ పవార్ పోటీ చేసినటువంటి 60కి పైగా ఉన్నటువంటి, 54 పైగా ఉన్నటువంటి సీట్లలో మనకు ఖచ్చితంగా తేడా వస్తుంటది. ఖచ్చితంగా ఇక్కడ శరద్ పవార్ది విషయం చాలా కీలకంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే శరద్ పవార్ చాలా అక్కడ కీలకమైన వ్యక్తి మహారాష్ట్రలో.
కాబట్టి శరద్ పవార్ మనం అంత ఈజీగా తీసేయలేము. అందుకోసమని ఆ ఎన్నికల్లో జరిగేటువంటి ఏవైతే ఇప్పుడు ఫలితాలు వస్తాయో శరద్ పవార్కి అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మేమేమనుకున్నామంటే ఈ ఎగ్జాక్ట్ పోల్స్, ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత కూడా, ఎగ్జిట్ పోల్స్ కంటే ముందు కూడా ఉన్నటువంటి సర్వేలను చూసిన తర్వాత ఏమనుకున్నాం, నెక్ టు నెక్ అంటే ఎవరికైనా ఒక 15 సీట్లు తక్కువ రావచ్చు.
అంతే.
ఆ 15 సీట్లు తక్కువ వచ్చినా కూడా బీజేపీ కూటమి మేనేజ్ చేస్తుంది కాబట్టి అంతిమంగా ఎన్డీఏ కూటమికే విజయం చేకూరుతుంది అనేది.
కానీ గతంలో మనం చూసుకుంటే ఎంఐఎం 2 స్థానాలు గెలుచుకుంది, ఇతరులు కూడా దాదాపు 30 స్థానాలు అటు ఇటుగా గెలుచుకున్నటువంటి సిచ్యువేషన్, ఇండిపెండెన్స్ కూడా. కానీ సార్ ఎక్కడ మనకి ఎగ్జిట్ పోల్స్ లో ఎంఐఎం సత్తా చాటపోతుందని కానీ, గతం మాదిరిగా ఇండిపెండెన్స్ కూడా ప్రాబల్యం చూపిస్తారని కానీ మనకు కనిపించడం లేదు.
అమ్మా ఏం జరిగిందంటే ఎంఐఎం బీజేపీకి లాభం చేకూరుస్తుంది అనే మాట బాగా ప్రభంజనంగా జనంలోకి పోయిందమ్మా. ఏమని, ఓట్లు చీలిపోతాయి, ఓట్లు చీలిన ఓట్లు బీజేపీకి లాభం కలుగుతుంది కాబట్టి ఎంఐఎం నమ్మొద్దు. ఎంఐఎం వాళ్ళు ఏం చేస్తున్నారంటే బీజేపీతో కుమ్మక్కై బీజేపీని గెలిపించడం కోసం బీజేపీకి వ్యతిరేకంగా నిలబడుతున్నారనే విషయం చాలా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. అది అమ్మో ఎంఐఎం కోటేస్తే బీజేపీ గెలుస్తుంది అనుకున్న ముస్లింలు ఏం చేశారంటే, ముస్లింలు ఎప్పుడైనా బీజేపీ కోటేయరు కదమ్మా, అయితే ఎంఐఎం బీజేపీకే లాభం చేకూరుస్తుంది అనుకున్న వాళ్ళంతా కూడా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నాయకులకు మాత్రమే, స్థానికంగా ఉన్నటువంటి పార్టీలకు మాత్రమే ఇస్తారు. ఇక వాళ్ళకున్న పర్సంటేజెస్ కూడా మీరు చూసినట్లయితే ముస్లింలలో ఇప్పుడు మీరు చూడండి, కొంత ఇండిపెండెన్స్ హవా కనిపిస్తుంది మీకు మహారాష్ట్రలో. ఆ ఇండిపెండెన్స్ హవా అంతా కూడా మీకు ఆ ముస్లింల ఎక్కువగా ఉన్న చోట కనిపిస్తుంది. మీరు చూడండి, మీరు అదర్స్ లోకి అదర్స్ వస్తారు, ఇక నెమ్మదిగా అదర్స్ స్టార్ట్ అవుతారు. అదర్స్ స్టార్ట్ అయినప్పుడు మీరు నెమ్మదిగా అదర్స్ యొక్క స్థానం 10 నుంచి 15 పుంజుకునే అవకాశం ఉంది. 10 నుంచి 10కి అదర్స్ వస్తారు. కానీ ఇప్పుడు ఇవన్నీ ఎర్లీ ట్రెండ్స్ అమ్మా.
అవును అవును,
మీరు హర్యానాలో చూసినప్పుడు ఎర్లీ ట్రెండ్స్ ఏమనుకున్నాం, కాంగ్రెస్ గెలిచింది, కాంగ్రెస్ అక్కడ ఎన్డీఏ
దాదాపుగా ఎగ్జిట్ పోల్స్ కూడా అవే ఇచ్చాయి కాబట్టి క్లారిటీకి వచ్చేసాం.
అయిపోయింది అనుకున్నాం,
అవును అవును
అవును అనుకున్న లోపల ఒక 1 అవర్ లో నెమ్మదిగా నెమ్మదిగా థర్డ్ రౌండ్, ఫోర్త్ రౌండ్ లో, ఫోర్త్ రౌండ్, ఫిఫ్త్ రౌండ్ లో కొట్టుకొని పోయాయి మొత్తం.
అవును,
ఇప్పుడు మనం అందుకోసమని ప్రజల నాడిని,
అందుకోసమే చాలా అనుమానాలు కూడా ముందు పెట్టింది కాంగ్రెస్ పార్టీ.
అవును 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 అందుకోసమని
ఈసీఎం మేనేజ్ చేశారా, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారా, ఇవన్నీ కూడా. అవును
it is the polling structures అంటే ఈ ఓట్ల ఫలితాలను విశ్లేషించే ప్రక్రియలో ఓటర్లే ముందున్నారు, విశ్లేషించే వాళ్ళను ఓడగొడుతున్నారు. వాళ్ళు
అవును.
విశ్లేషించే వాళ్ళను ఓడగొడుతున్నారు. ఏమని ఓడగొడుతున్నారు? మా నాడిని మీరు పట్టుకోలేరు, మా నాడిని మీరు ముందు చెప్పలేరు, ఎగ్జాక్ట్ గా లెక్క పెడితే తప్ప మేము బయటికి మా విషయాలు బయటికి రావు, పొక్కవు. ఎగ్జిట్ పోల్స్ కానివ్వండి, సర్వేస్ కానివ్వండి, వీటి మీద ఓటర్ల యొక్క
సో ప్రజా చైతన్యం చూస్తున్నాం అంటారు.
అంటారు. చూస్తున్నాం తప్పకుండా.
ఓటర్లు ఒక దెబ్బ కొడుతున్నారు, ఓటర్లు ఒక దెబ్బ కొడుతున్నారు. ఏంటంటే వాళ్ళు ఒక డిసైడ్ అయిపోతున్నారు, ఏంటి మేము ఎట్టి పరిస్థితుల్లో మా సీక్రెట్ ఆఫ్ ఓటును చెప్పొద్దు, మేము చెప్తే తప్పు చెప్తాం కానీ ఒప్పు చెప్పము అంటే అన్లెస్ అంటిల్ the total గా కౌంటింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు ఏమీ చెప్పజాలన్నటువంటి పరిస్థితిని మాత్రం ఓటర్లు ఒకటి పట్టుకొస్తున్నారు. నాకు అనిపిస్తుంది, ఒక మాట చెప్పాలనుకుంటున్నాను ఈ సందర్భంగా. ఒకవేళ ఈ రోజు కూడా ఎగ్జిట్ పోల్స్ ఏమైనా అయ్యాయనుకోండి, తారుమారుగా అనుకుందాం, జస్ట్ ఒకవేళ అనుకుంటే అవుతుంది కాదనేది let us look after this.
చూద్దాం.
కాకపోతే ఎగ్జిట్ పోల్స్ ఈ సర్వే దుకాణాలు బంద్ అవుతాయి అమ్మ. చాలా వరకు మహారాష్ట్రలో మీరు గమనించారు.
ప్రజల నమ్మకాన్ని ఇంకా అవును, ప్రజల నమ్మకాన్ని నుంచి
అయితే మహారాష్ట్ర ఎన్నికలప్పుడు అమ్మ, మహారాష్ట్ర ఎన్నికల్లో చాలా సమయాల్లో సర్వే సంస్థలు వెనక్కిపోయాయమ్మ చెప్పడానికి. చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా చెప్పాయి. అబ్బో ఏం చెప్తే ఏమవుతుందో, నెక్ టు నెక్ అనే చెప్తాము, ఏమి చెప్తే ఏమవుతుందని చాలా హర్యానా ఎన్నికల తర్వాత ఒక బీభత్సమైన భయం వాళ్ళ సర్వే సంస్థల్లో కనిపించింది. ఇప్పుడు కానీ ఎగ్జిట్ పోల్స్ అనేది, ఎగ్జిట్ పోల్స్ మహారాష్ట్రలో ఎట్లా ఉంటుంది అనేది చూసినట్లయితే, ఆ సర్వే సంస్థలు మనం చూసినట్లయితే ఇక్కడ ఒక 5-6 కారణాలు ఉన్నాయమ్మా, బలమైన కారణాలు ఉన్నాయి. ఎవరికి? ఎన్డీఏ కూటమి విజయం. షిండే గారు ప్రకటించినటువంటి గర్ల్ చైల్డ్ కి సంబంధించినటువంటి ఒక పథకాన్ని తీసుకొచ్చారు.
అవును.
దాదాపు 80% ఓటర్లకు అది ప్రయోజనం కలిగిస్తుందమ్మా. బేటీ బచావో లాంటిది అక్కడ ఒక ప్రోగ్రాం పట్టుకొచ్చారు, వాళ్ళు ఒక స్కీమ్ పట్టుకొచ్చారు. దాదాపుగా 80% మంది ఓటర్లని, మహిళలను ఆకట్టుకునే ప్రోగ్రాం పట్టుకొచ్చారు షిండే ప్రభుత్వం.
అవును.
అది డెఫినెట్ గా ఎఫెక్ట్ చూపింది అనుకోవాలి. ఇప్పుడు మనం ఇప్పుడు వచ్చే ఫలితాలను చూసినప్పుడు, ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు కానివ్వండి, ఇప్పుడు వస్తున్న ఫలితాలను చూసినప్పుడు అదొకటి.
పోస్టల్ బ్యాలెట్ వరకు.
రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే, కాంగ్రెస్ కూటమి పోల్ మేనేజ్మెంట్ చేయడంలో వైఫల్యం చెందింది. చివరి వరకు ఎన్డీఏ కూటమికి ఒక పోల్ మేనేజ్మెంట్ ఉందమ్మా. ఇది రెండో అంశం.
ఎస్.
మొదటి అంశాలు చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. రెండో అంశం పోల్ మేనేజ్మెంట్ లో బీజేపీ ఇతర కూటములకు, అంటే ముఖ్యంగా బీజేపీకి ఒక తిరుగులేనటువంటి ఒక వ్యూహం ఉంది. ఆ వ్యూహాన్ని వాళ్ళు కరెక్ట్ గా అమలు పరచగలుగుతున్నారు. కాంగ్రెస్ కూటమి దాంట్లో వైఫల్యం చెందుతుంది అనేది చాలా క్లియర్ గా కనిపిస్తుంది. అంటే వాళ్ళు చివరి రోజు, చివరి పోలింగ్ డే వరకు 4:30-5 గంటల వరకు పోలింగ్ ముగిసే వరకు ఎన్డీఏ కూటమి తన పోలింగ్ స్ట్రాటజీస్ని కొనసాగిస్తుంది. వీళ్ళు రేపు ఎన్నికలు ఉన్నారనగా చేతులు ఎత్తేస్తున్నారు, అయిపోయింది మేము గెలుస్తున్నాము. కానీ అట్లా కాకుండా ఎన్డీఏ వాళ్ళు చాలా కష్టపడుతున్నారు.
ఓకే, చూద్దామా. ఇప్పటి వరకు ట్రెండ్స్ ప్రకారం చూస్తా ఉంటే కనుక ఎన్డీఏనే మనకు కనిపిస్తోంది.
కాబట్టి
ఒక్కసారి ట్రెండ్స్ చూద్దామండి, ఒకసారి ట్రెండ్స్ చూద్దాం సాదిక్ గారు.
అవును, ఓకే.
Jharkhand విషయానికి వస్తే మనకి ఇంకా అక్కడ రెండు పార్టీల మధ్య ప్రధానంగా పోటీ నడుస్తుంది. ఒకటి ఎన్డీఏ, ఒకటి ఇండి, రెండు జాతీయ పార్టీల మధ్య.